సూర్యుడు ఈ పెరిగిన క్రియాశీలత వల్ల తరచుగా తీవ్రమైన సౌర తుఫాను సంభవించే అవకాశం ఉంది. ఈ తుఫాన్లు భూమిపై ఉన్న ఉపగ్రహాలు, జీపీఎస్ వ్యవస్థలు, సమాచార సంబంధాలు, విద్యుత్ గ్రిడ్లపై ప్రభావం చూపవచ్చు. ముఖ్యంగా సౌర కణాలు భూమి యొక్క అయస్కాంత క్షేత్రాన్ని ఢీకొన్నప్పుడు భూ అయస్కాంత తుఫాన్లు ఏర్పడి విద్యుత్ అంతరాయాలు కలిగించవచ్చు. ప్రైజ్ the lord everybody, అందరికీ మరనాత. Welcome to voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. మిత్రులారా, నాసా శాస్త్రవేత్తలు ఇటీవల కాలంలో ఒక విస్తుపోయే విషయాన్ని చెప్పారండి. అదేంటంటే, రాబోయే కాలంలో మనకి సూర్యుడి దగ్గర నుంచి కొన్ని కొన్ని ఉపద్రవాలు సంభవించబోయే అవకాశాలు ఉన్నాయంట. అవి కొంచెం మనము సీరియస్గా ఆలోచించాల్సిన విషయమై ఉన్నది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ భూమి అంతరించిపోయే అవకాశం ఉంది అనే దాకా ఆ యొక్క వారు చెప్పిన రీజన్స్ అనేవి ఉన్నాయండి. సూర్యుడి దగ్గర నుంచి వచ్చే ఈ యొక్క ఉపద్రవాలు యేసు ప్రభు వారి రెండో రాకడికి సాదృశ్యమా? నిజంగా సూర్యుడి నుంచి మనకి అపాయం పొంచి ఉంది అంటే ప్రకటన గ్రంథంలో చెప్పబడినట్లు నాలుగో దూత బోర ఊదనుందా? అసలు ఈ సూర్యుని ఉపద్రవాల ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి? అవి భూమికి ఏ విధంగా నష్టాన్ని కలిగించబోతున్నాయి? సూర్యుడి ద్వారా సంభవించే యొక్క అపాయాల గురించి నేను ఒక ఐదు ఉదాహరణలు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఇంకా స్టార్ట్ చేసేద్దామా? దాదాపు ఇరవై సంవత్సరాల నిశ్శబ్దం తర్వాత సూర్యుడు మళ్ళీ చురుకుదనాన్ని ప్రదర్శించడం ప్రారంభించాడండి. ఈ మధ్యకాలంలో సూర్యుడు అసాధారణంగా ప్రవర్తిస్తున్నాడంట. దీనివల్ల శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారు. ఇంతకాలం సౌరగాలులు సాధారణ స్థాయి కంటే నెమ్మదిగా ఉండగా రెండు వేల ఎనిమిది తర్వాత పరిస్థితి మారిందంట. నాసా శాస్త్రవేత్తల ప్రకారం, వారు చెప్పిన దాని ప్రకారం సౌరగాలులు మరింత బలంగా, వేడిగా, వేగంగా మరియు ఎక్కువ సాంద్రతతో వస్తున్నాయి. అంతేకాదు, ఇవి శక్తివంతమైన అయస్కాంత క్షేత్రాలతో కూడి రావడం శాస్త్రవేత్తలను ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే వారు సూర్యుడు ఇంకా ప్రశాంతంగానే ఉంటాడని భావించారు. కొన్నిసార్లు ఈ తుఫాన్ల కారణంగా ఉత్తర కాంతులు అంటే నార్త్ అండ్ లైట్స్ అంటారన్నమాట, సాధారణంగా కనిపించే ప్రాంతాలను దాటి దక్షిణ దిశలో కూడా కనిపించే అవకాశం ఉంటుంది. కానీ ఈ అందమైన దృశ్యం వెనక మన సాంకేతిక వ్యవస్థలకు పెద్ద ముప్పే దాగి ఉంటుంది. సూర్యుని అధిక చురుకుదనం వలన భూమిని రక్షించే అయస్కాంత వలయం కుచించుకుపోతుంది. దీని ఫలితంగా భూమిపైకి వచ్చే సౌర కణాల ముప్పు పెరుగుతుంది. ఇవి అంతరిక్షంలో ఉన్న వ్యోమగాములకు హాని కలిగించవచ్చండి. అలాగే ఉపగ్రహాలను దెబ్బతీసి సమాచార నావిగేషన్ వ్యవస్థలో అంతరాయం కలిగించవచ్చు. శాస్త్రవేత్తలు ఈ తుఫాన్ల సమయం తీవ్రతను ఖచ్చితంగా అంచనా వేయలేకపోతున్నారు. అయితే సూర్యుని పదకొండు సంవత్సరాల చక్రం అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో గరిష్ట స్థాయికి చేరుకోబోతున్నందువల్ల రాబోయే సంవత్సరాల్లో మరింత ఎక్కువ సౌర తుఫాన్లు సంభవించే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇది సూర్యుని ప్రవర్తనలో మొదటి మార్పు కాదు. పదిహేడు వందల తొంభై నుంచి పద్దెనిమిది వందల ముప్పై మధ్య కాలంలో కూడా సూర్యుడు చాలా దీర్ఘకాలం ప్రశాంతంగా ఉండి తర్వాత చురుకుదనాన్ని ప్రదర్శించాడండి. అయితే ఈ ప్రశాంత దశలకు కారణం ఇంకా శాస్త్రవేత్తలకు తెలియకపోవడంతో దీర్ఘకాలిక సూర్య చక్రాలపై పరిశోధనలు కొనసాగుతున్నాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే సూర్యుని ప్రవర్తనలో వచ్చిన ఈ కొత్త మార్పు ఇంకా ఒక రహస్యంగానే ఉంది. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా స్పష్టమవుతుంది.
సౌర క్రియాశీలత పెరుగుతుంది. దీనివల్ల భూమిపై ఉన్న సాంకేతిక వ్యవస్థలు, మౌలిక వసతులు ప్రభావానికి గురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఈ మార్పులకు సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు ఈ యొక్క పరిస్థితిని మనం బైబిల్ దృష్టితో చూద్దామండి. దాదాపు ఇరవై ఏళ్ల పాటు సూర్యుడు ప్రశాంతంగా ఉన్నాడు. ఇప్పుడు అకస్మాత్తుగా అతని క్రియాశీలత పెరుగుతుంది. శాస్త్రవేత్తలు చెబుతున్నట్టు సౌరగాలులు వేగంగా, వేడిగా, మరింత బలంగా వస్తున్నాయి. ఇవి భూమిపై ఉన్న సమాచార వ్యవస్థలు, విద్యుత్ గ్రిడ్లు, ఉపగ్రహాలపై ప్రభావం చూపవచ్చు. ఇది కేవలం శాస్త్రీయ అంశమే కాదు, బైబిల్లో చెప్పబడిన భవిష్యత్తు సూచనలకు కూడా దగ్గరగా ఉన్న విషయం. మొదటగా బైబిల్లో సూర్యుడి గురించి అనేక హెచ్చరికలు ఉన్నాయండి. ఉదాహరణకు యోవేలు గ్రంథంలో ఇలా వ్రాయబడి ఉంది. యోవేలు గ్రంథము రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం ఒకసారి చదువుదామండి. యెహోవా వాక్కు భయంకరమైన ఆ మహాదినము రాకముందు సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును అని ఉంది. అంటే సూర్యుడు సహజ స్థితిలో ఉండకపోవడం, అతని కాంతి, శక్తి భిన్నంగా మారడం అంత్యకాల సూచనలో ఒకటని మనం తెలుసుకోవచ్చు. ఇక రెండవదిగా యేసుక్రీస్తు వారు కూడా మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఇలా అన్నారండి. ఆ దినముల శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతిని ఇయ్యడు, ఆకాశం నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును అంట. ఇది సృష్టిలోని ప్రధానమైన ఆకాశ గోళాలపై మార్పులు వచ్చి భూమిపై ఉన్న జీవన విధానాన్ని ప్రభావితం చేస్తాయని చెప్తుంది. ఇంకా మూడో ఉదాహరణగా ప్రకటన గ్రంథంలో పదహారో అధ్యాయము ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చదివితే, నాలుగో దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇయ్యబడెను. కాగా మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ల మీద అధికారం గల దేవుని నామమును దూషించిరి కానీ ఆయనను మహిమపరచునట్లు వారు మనస్సు పొందిన వారు కారు. ఈ వాక్యం సూర్యుని శక్తి పెరిగి భూమిపై నేరుగా ప్రభావం చూపుతుందని స్పష్టంగా చూ సూచిస్తుందండి. ఈ రోజుల్లో శాస్త్రవేత్తలు చెబుతున్న సౌర తుఫాన్లు, అయస్కాంత తుఫాన్లు, సాంకేతిక వ్యవస్థలు దెబ్బతినడం ఇవన్నీ ఆ వాక్యములకు దగ్గరగా కనిపిస్తుంది. అంటే యేసుప్రభు వారి రెండో రాకడికి సాదృశ్యంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం నాలుగో ఉదాహరణగా చూసుకున్నట్లయితే మనం గుర్తు పెట్టుకోవాల్సినది ఏమిటంటే దేవుడు సూర్యుడిని భూమికి వెలుగును, జీవాన్ని ఇవ్వడానికి సృష్టించాడు. ఆదికాండం ఒకటో అధ్యాయం పదహారు వచనం మనం చదువుకుంటే దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేసెను. కానీ అదే సూర్యుడు అంత్యకాలంలో దేవుని తీర్పును ప్రదర్శించే ఒక సాధనంగా మారతాడు. మనుషులు పాపములో మునిగిపోతే దేవుడు ప్రకృతిని కూడా తన తీర్పు కోసం ఉపయోగిస్తాడండి. అయితే మనం ఐదో ఉదాహరణ చూసుకున్నట్లయితే సూర్యుడు ఈ మార్పులు మనకు ఒక గొప్ప జ్ఞాపకం. మన జీవితం, మన సాంకేతికత, మన నాగరికత అన్నీ దేవుని నియంత్రణలోనే ఉన్నాయని శాస్త్రవేత్తలు ఎన్ని అంచనాలు వేసినా దేవుడు అనుమతించినంత వరకే జరుగుతుంది. సో బైబిల్ చెప్తున్నట్టు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదకొండో వచనంలో మనం చూస్తే చూడండి, ఆ పదకొండో వచనం చివర్లో చూస్తే ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. అంటే సమస్తము ఆయన చిత్త ప్రకారమే జరుగుచున్నది. అందువల్ల సూర్యుని ఈ మేల్కొలుపు మనకు ఒక ఆధ్యాత్మిక సందేశం ఇస్తుంది. అంతకాలం దగ్గర పడుతుంది కాబట్టి మనుషులు దేవుని వైపు తిరిగి యేసుక్రీస్తులో రక్షణ పొందాలి. శాస్త్రవేత్తలు చెప్తున్నట్టు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో సూర్యుడు గరిష్ట చురుకుదనానికి చేరుకోబోతున్నాడు. ఇది మనకు ఒక గుర్తు.
సమయం ఎక్కువ లేదు మిత్రులారా. దేవుడిచ్చిన హెచ్చరికలను నిర్లక్ష్యం చేయకూడదు. సంక్షిప్తంగా చెప్పాలంటే ఈ సూర్యుని కొత్త ప్రవక్తన కేవలం శాస్త్రీయ రహస్యం కాదు. అది బైబిల్లో చెప్పబడిన అంత్యకాల సూచనలకు దగ్గరగా ఉంది. సూర్యుడు దేవుని తీర్పులో ఒక సాధనమయ్యే రోజులు రాబోతున్నాయి. మన సాంకేతికత వ్యవస్థలు, మౌలిక వసతులు కూలిపోవచ్చు, కానీ దేవుని వాక్యం మాత్రం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. కాబట్టి మనం యేసు క్రీస్తులో నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే ఆయనలోనే శాశ్వత రక్షణ ఉంది. ఆయనే మనల్ని రక్షించువాడు. పరలోకానికి మార్గం ఆయన. కాబట్టి రాబోయే ఆ యొక్క ఉపద్రవాల నుంచి తప్పించుకోవడానికి ఆయన యొక్క రాకడ కోసం మనం సిద్ధంగా ఉందాం. నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీరు సిద్ధంగా ఉన్నారు మిత్రులారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నాకు మీరు సపోర్ట్ ఇవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. Praise the lord everybody. అందరికీ మరణాత.